పిఎన్ న్యూస్కి స్వాగతం. ఒక్కో బండిపై నలుగురు మైనర్లు వెళ్తున్నారు. C I Tenali three town P S పరిధిలోని చెంచుపేటలో బుధవారం ఉదయం పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు సిఐ సాంబశివరావు, ఎస్ఐలు సిబ్బందితో కలిసి ఉమేష్ చంద్ర విగ్రహం వద్ద వాహనాల తనిఖీ చేశారు. ఒక్కో బండిపై నలుగురు మైనర్లు ప్రయాణిస్తున్నారని, చాలా మందికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండటం లేదని సిఐ అన్నారు. నిబంధనలు పాటించాలని, ప్రతిరోజు చెకింగ్ జరుగుతుందని చెప్పారు.
ఓకే. అందరికీ నమస్కారం. తెనాలి త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఉమేష్ చంద్ర గారి స్టాట్యూ దగ్గర మార్నింగ్ సెవెన్ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా బాగా ట్రాఫిక్ జామ్ అవుతుందని so many complaints public complaint చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా చాలామంది చెప్తా ఉన్నారు, మార్నింగ్ టైంలో బాగా ఇక్కడ రద్దీగా ఉంటుంది, తర్వాత తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటుందని. డిఎస్పీ గారికి కూడా ఇదే అంశాన్ని మాతో ప్రస్తావించడంతో ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా స్పెషల్ డ్రైవ్గా మేము మా సిబ్బంది, అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరం కలిసి ఇక్కడ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. సో ఇందులో గమనించిన అంశాలు ఏంటంటే, మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా స్కూల్ స్టూడెంట్స్ ట్రిపుల్ రైడింగ్, అందే ఒకే బండి మీద నలుగురు పిల్లలు, వయసు చూస్తే పదహారు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ బండి మీద ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్, నలుగురు ఉంటారు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, minor driving, rash and negligence driving. మేము ఆపడానికి ట్రై చేస్తే ఎస్కేప్ అయి పారిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది చిల్డ్రన్. గతంలో కూడా చెప్పాం, మైనర్ డ్రైవింగ్కి పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా పీనల్ సెక్షన్ కింద ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం వస్తూ ఉంది. ఇప్పుడు ఈ బళ్ళన్నీ కూడా సీజ్ చేసాం, వాళ్ళ పేరెంట్స్ కబురు చేసాం, వాళ్ళ పేరెంట్స్ వస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది పేరెంట్స్ చిన్నపిల్లల్ని తీసుకొని పోతా ఉన్నారు. ఆ టూ వీలర్ మీద నలుగురు పిల్లలు ఉంటారు.
తీరా చెక్ చేస్తే అతనికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. అదేవిధంగా ఆటోలు ఆపుతుంటే ఒక్కొక్క ఆటోకి దాదాపు పదహారు నుంచి పదిహేడు మంది స్టూడెంట్స్ ఉంటున్నారు. ఆటో డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. చాలామంది ట్రిపుల్ రైడింగ్ అయితే మామూలుగా పరిపాటి అయిపోయింది అనుకుంటా ఈ ఏరియాలో. చాలామంది స్వాములు కూడా చూస్తాం, స్వాములు కూడా చాలామంది ముగ్గురు ముగ్గురు బండ్ల మీద పోతూ ఉన్నారు. ఎవరికి కూడా కనీసం డ్రైవింగ్ సెన్స్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకా ఇన్ని కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి అని ఇక్కడ మేము మార్నింగ్ నుంచి చూస్తూ ఉంటే మాకే ఆశ్చర్య ఆశ్చర్యం కలుగుతూ ఉంది, ఇలాంటి డ్రైవింగ్ ఉందా ఇక్కడ అని. సో ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రతిరోజు ఇక్కడ ఉమేష్ చంద్ర గారి బొమ్మ దగ్గర, అదేవిధంగా ముఖ్యమైన కూడలలో మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ దాకా, ఈవినింగ్ కూడా కాలేజీలు స్కూల్స్ వదిలేసేటువంటి టైంలో కూడా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. నేను, మా సిబ్బంది, అదేవిధంగా గౌరవ డిఎస్పీ గారు కూడా అటెండ్ అవుతానని చెప్పారు కాబట్టి ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. పట్టుబడితే ఇదిగో వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదివేల రూపాయలు ఫైన్లు కూడా ఇంపోజ్ చేయించుకుంటా ఉన్నారు. చాలా మందికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. డ్రైవింగ్ లైసెన్స్ ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవట్లేదు. కాలేజ్ స్టూడెంట్స్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవట్లేదు. సో అందువల్ల స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. చాలామంది పారిపోతా నవ్వుకుంటూ పోతా ఉన్నారు. సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ సీసీ కెమెరాలో బండి అడ్రస్ తీస్తే ఫోన్ నెంబర్తో సహా మాకు వస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేస్తామని తెలియజేస్తామన్నాం. ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా గమనించండి. మీ మైనర్ అయినటువంటి పిల్లలకి వెహికల్ ఇచ్చి కానీ పంపిస్తే ఆ వెహికల్ సీజ్ చేయబడ్డట్టు కన్ఫర్మ్ చేసేసుకోండి అని తెలియజేస్తున్నాం. Thank you.